అంటే టైటానియం, స్టీల్ ఏది బెటర్ అంటారు సార్?
డెఫినెట్గా టైటానియం బెటర్.
ఓకే.
అడ్వాంటేజ్ ఏంటంటే, సపోజ్ ఒక వ్యక్తికి ఒక ఆపరేషన్ చేసాము, ఓ నలభై సంవత్సరాల వయసులో అతనికి ఆపరేషన్ చేసాము, సడన్గా అతనికి స్ట్రోక్ వచ్చిందండి. స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
హ్మ్.
అతనికి ఎంఆర్ఐ తీయాలి. ఎంఆర్ఐ తీయాలంటే అతని బాడీలో మెటల్ ఇంప్లాంట్స్ ఉండకూడదు, ఎస్పెషల్లీ స్టీల్ ఇంప్లాంట్స్ ఉండకూడదు.
ఉండకూడదు. హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు అతనికి చేయడం కష్టం.
ఆ!
ఎస్పెషల్లీ కొంతమందికి దురదృష్టం ఏంటంటే ఫ్రాక్చర్ అయిన ఒక రెండు మూడు నెలలకు స్ట్రోక్ ఏదో వచ్చిందనుకోండి, వస్తే ఆ పేషెంట్కి అప్పుడు మనం ఇంప్లాంట్ ఏమో ఎముక అతుక్కోదు.
ఓకే.
పేషెంట్ లోపల తీసుకెళ్తే ఆ మ్యాగ్నెట్ ఏం చేస్తుందంటే ఎంఆర్ఐ రూమ్లో ఆ ఇంప్లాంట్ని లాగేస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
మళ్ళీ అది విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అంచేత ఈ టైటానియం ఇంప్లాంట్స్ వేస్తే దీన్నే ఎంఆర్ఐ కంపాటబుల్ ఇంప్లాంట్స్ అంటుంటాం.
ఓకే.
ఈ వేస్తే ఏమవుతుందంటే మనకి any day you can do M R I అనమాట.
హ్మ్.
అలా కాకుండా స్టెయిన్లెస్ స్టీల్ వేస్తే ఏంటంటే ఆ ఇమేజ్ అన్నీ కూడా బ్లర్గా ఉంటాయి. వేరే ఎంఆర్ఐ వేస్తే ఆ ఇమేజెస్ అంత బ్లర్గా ఉండవు అనమాట. కొంచెం క్లారిటీ బాగుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా కూడా ఫారిన్ బాడీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ చుట్టుపక్కల ఎంఆర్ఐ అయినప్పుడు, సపోజ్ ఇక్కడ మనం భుజంలో ఫ్రాక్చర్ అయింది, ఇంప్లాంట్ వేసాము, అతనికి ఏ చెస్ట్లోనే ఎంఆర్ఐ కావాలి, అతనికి ఏదో ట్యూమర్ ఉందనుకోండి లంగ్లోనూ ఎంఆర్ఐ కావాలనుకున్నప్పుడు ఎంఆర్ఐ చేసినప్పుడు ఇది ఇది సిగ్నల్స్ ఉంటాయి కదా, ఈ సిగ్నల్స్ ఏంటంటే ఆ ఏరియాని అంతా కూడా కప్పేస్తూ ఉంటాయి, మనకి సరిగ్గా క్లారిటీ ఉందన్నమాట.
హ్మ్.
వేరే మనం ఈ టైటానియం వేసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా కొంత క్లారిటీ ఉండదని, పూర్తిగా క్లియర్గా ఉంటుందని చెప్పను, కానీ డెఫినెట్గా స్టెయిన్ స్టెయిన్లెస్ స్టీల్ కంటే ఈ టైటానియం ఇంప్లాంట్స్ వల్ల ఆ క్లారిటీ కొంచెం బాగుంటుంది.
ఓకే.
అందుకనే ఎంఆర్ఐ చేసే ముందు కూడా అడుగుతుంటారు, మీకు ఆపరేషన్ అయిందా, ఎటువంటి ప్లేట్లు వేశారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఫోన్ చేస్తుంటారు, డాక్టర్ గారు మీరు పది సంవత్సరాల క్రితం ఆపరేషన్ చేశారు, నాకు ఎటువంటి ఇంప్లాంట్ వేశారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్రే పంపమని చెప్పి చూసి చెప్తాం అనమాట, ఇది స్టీల్ ఇంప్లాంట్ అది టైటానియం ఇంప్లాంట్ అని చెప్పేసి చెప్తుంటాం.
హ్మ్.
లేకపోతే అతను ఓల్డ్ రికార్డు పంపించమంటాం, డిశ్చార్జ్ సమరీ పంపించి దాంట్లో రాస్తాం కదా ఎటువంటి ప్లేట్ వాడేమో చేస్తాం అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఫోన్ చేసి అప్పుడు చెప్తాం వెళ్ళొచ్చా వెళ్ళకూడదా కూడా చెప్తా ఉంటాం అనమాట.
ఓకే. అంటే టైటానియం బెటర్ అన్నా గానీ కొంతమందిలో కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి సార్.
యా
అంటే స్టీల్‌కి ఆహ్, టైటానియంకి ఆహ్, సర్జరీ కాస్ట్‌లీ ఏమైనా ఉంటుందా? అఫోర్డబుల్‌గా ఉంటుందా అని చెప్పి.
యా డెఫినెట్గా ఇది మీకు మూడు వేల రూపాయలు ఉందనుకోండి స్టెయిన్లెస్ స్టీలు, అదే మీకు టైటానియం ఒక పదివేలు దాకా అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ స్టిల్ కొంచెం ఆ ప్రైస్ డిఫరెన్స్ చూసుకోకపోతే మాత్రం డెఫినెట్గా అడ్వాంటేజ్ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే లో ప్రొఫైల్ ప్లేట్స్, Titanium plates చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఇవేమో ఇంకోటి ఏంటంటే చేసిన తర్వాత ఒకసారి కుట్టడానికి స్వెల్లింగ్ ఎక్కువ ఉంటే చర్మం కుట్టడం కష్టం అవుతుంది, ప్లేట్ ఎక్స్పోజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వేరే ఈ టైటానియం ప్లేట్లు అన్నీ కూడా లో ప్రొఫైల్ ప్లేట్స్ అనమాట. అంచేత ఈజీగా కుట్టడానికి ఆస్కారం ఉంటుంది, లైట్ వెయిట్, స్ట్రాంగ్.
హ్మ్.
అలా అని చెప్పి టైటానియం ప్లేట్ హండ్రెడ్ పర్సెంట్ విరగదా అంటే మనం వెయిట్ బేరింగ్ అన్నీ కూడా డాక్టర్ గారి సలహాతో పాటించాలి. లేదంటే టైటానియం వేసేసారు కదా స్టీల్లా ఇరగదు కదా అని కాలు కింద పెట్టేస్తారంటే విరిగిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. ఆ జాగ్రత్త అయితే ఉండాలి.
హ్మ్.